విజయదశమి నాడు యథాశక్తి పూజ చేసి ఆయుధ పూజ, శమీ వృక్ష పూజ, దానం, బ్రాహ్మణ సత్కారం ఎవరి శక్తి కొలది వారు చేయాలి. అలాగే శమీ వృక్ష ప్రార్థన కూడా చేయాలి. ఆ ప్రార్థన ఏమిటి అంటే, శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియవాదిని శమీ శమయతే పాపం శమీ లోహిత కంటక ధారిణ్యార్జున బాణానాం రామస్య ప్రియవాదిని కరిష్యమాణ యాత్రాయాం యథాకాలం సుఖం మయా తత్ర నిర్విఘ్నకర్తృత్వం భవ శ్రీరామ పూజితే. దీని మంత్రార్థం ఏమిటో చూద్దాం. శమీ వృక్షం అనేది పాపాన్ని శమింపచేసేది, శత్రువులను నాశనం చేస్తుంది. ఇది నాడు అర్జునుని ధనువును కలిగి ఉండింది, శ్రీరామునికి ప్రియాన్ని కలిగించింది, యాత్రార్థులకు సౌఖ్యాన్ని ఇస్తుంది, పనులన్నింటినీ నిర్విఘ్నంగా కొనసాగేలా చేస్తుంది. ఈ విధంగా శక్తి కొద్దీ అమ్మవారికి పూజ చేసుకోవాలి. అందరికీ దసరా పండగ శుభాకాంక్షలు.